హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను కోడిగుడ్డు ఎల్లిపాయ కారం చేస్తున్నాను. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీని కొరకు 6 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవి ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలాగ గుడ్లన్నీ ఇలాగే పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న గుడ్లకు ఇప్పుడు ఎల్లిపాయ కారం తయారు చేసుకున్నాము. ఒక 20 మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఒక 10 ఎల్లిపాయలు. ఇవి గ్రైండ్ చేసుకోవడమే. ఇది ఇలా మిక్సీ పట్టుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకొని ఈ గుడ్లు ఎల్లోలన్నీ కిందికి వచ్చేటట్లు ఈ గుడ్లు వేసేసుకుందాం. ఇలా అన్ని గుడ్లు వేసేసుకొని కొంచెం వేగితే చాలండి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఎక్కువ వేగితే మనకు తిననీకి గట్టిగా అయిపోతాయి. లైట్గా వేగాలి. ఇలా వేగితే చాలు. ఇవన్నీ తిప్పేసుకొని ఎల్లోలన్నీ పైకి వచ్చేటట్టు ఇలా తిప్పేసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టి జీలకర్ర, ఆవాలు, సన్న కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇవి లైట్ కలర్ వచ్చే వరకు ఏగనిద్దాం. ఇవి ఏగ లోపల వైట్ గుడ్లు కూడా లైట్గా ఏగిపోతాయి. ఇవి ఏగిపోయినాయండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం ఈ గుడ్లకు అన్నిటికీ చల్లేసుకుందాము. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం అంతా ఇలా చల్లుకొని నూనెలో కొంచెం ఈ ఎల్లిపాయ కారాన్ని ఇలాగ ఏగనిచ్చి ఈ గుడ్లకు అంతా పట్టేటట్టు కలిపేసుకుందాము. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని అంతేనండి. ఇది ఎంతో టేస్ట్గా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం ఫ్రై మనకు నోటికి కారం కారంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఈ ఎల్లిపాయ గుడ్డు కారం ఫ్రై చాలా కమ్మకమ్మగా ఉంటుంది. ఇలా చేసుకు.